ఈ వీడియోలో తిరుప్పావై 13వ పాశురం వివరిస్తూ ఆ పాశురం భావాన్ని ఇక్కడ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
13వ పాశురం. పుள்ளின்வாய் கிண்ணானை பொள்ளாவரக்கனை கிள்ளிக் களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவனக்களம்புக்கார் வெள்ள எழுந்து வியாழ முறங்கித்து புள்ளும் சிலம்பினகான் சோதரி கண்ணின்னாய் குள்ளக் குளிரக் குடைந்து நீராடாதே பள்ளிக் கிடத்தியோ போவாய் நீ நன்னாளால் கள்ளம் தவிரிந்து கலந்தேலோரெంబావాయ్.
ఈ వీడియోలో 13వ పాశురం యొక్క తాత్పర్యాన్ని వివరిస్తున్నాను. కంసునిచే పంపబడిన కొంగ రూపమున వచ్చిన బకాసురుని నోటిని చీల్చిన శ్రీకృష్ణుని యొక్క దుష్టుడైన రావణుని 10 తలలను గిల్లి పారవేసిన శ్రీరాముని యొక్క కళ్యాణ గుణ సంకీర్తనం చేస్తూ శ్రీకృష్ణుని సంశ్లేషణను అనుభవించు గోరు గోపికలందరినూ సంకేత స్థలమునకెప్పుడో చేరిపోయి ఉన్నారు. నీవింకనూ లేవకున్నావు, తెల్లవారినదని సూచించుచు కృష్ణ నక్షత్రము ఉదయించింది, బృహస్పతి నక్షత్రము అస్తమించింది. ఇవిగో పక్షులన్నీ తమ ఆహారాన్వేషణ నిమిత్తము అరుచుకుంటూ ఆకాశంలో ఎగిరిపోతున్నాయి. తెల్లవారే సూచన సూచిస్తాయి పక్షులు ఎప్పుడు అరుస్తూ వెళ్ళరు అని గోపికలు చెప్పగా నిద్రిస్తున్న గోపిక తన కన్నులు తెరిచి చూచింది. ఆమె నేత్ర సౌందర్యానికి ముగ్ధులై వికసించిన తామర పువ్వులందు రాళ్ల తుమ్మెద వంటి కన్నులు గలదానా, ఇకనైనను లేచి రావమ్మా, నీ నేత్ర సౌందర్యానికి ముగ్ధుడై శ్రీకృష్ణ స్వామి తానే నీ వద్దకు వచ్చునని భ్రమించవద్దు. శ్రీకృష్ణ విరహతాపమును తీర్చుకుంటకు ఈ చల్లని నీటిలో అందరితో కలిసి స్నానమాడగా రావమ్మా చెలి, ఇంకనూ పరుండరాదు. మనము నోచే ఈ వ్రతమునకు ఇది శుభ సమయము, మంచి కాలము.
13వ పాశురం పాట పుల్లిన్వాయ్, పాడినవారు బాతరాజు ప్రభాకర్రావు.
ఓ సుందరి, నీ కపటమును వీడి మా గోష్ఠిలో కలిసి మహిమాన్వితమగు ఈ వ్రతము సాంగోపాంగముగా
మన నేత్రముల అందము చూచి ఆ కృష్ణుడు తానే వచ్చును అని పరుండి ఉండిన ఒకతను మేలుకొల్పుట.
అవిఘ్నంగా పూర్తి చేయుటకు సహకరించుము, అన్నింటనూ శుభములే కలుగును మనందరికీ అని గోదా దేవాదులు ఆండాళ్ అమ్మవారు తన గోపికలతో కలిసి 8వ గోపికను మేల్కొల్పుతున్నారు అని ఈ పాశురంలోని భావము.
కొంగ రూపమున నున్న రక్కసుని కృంగగజీల్చిన బాలకుని క్రూర రాక్షసుల గోటన్ మీటిన భీకర శుభకర రాఘవుని భక్తితో బాడుచు బయలుదేరితిమి గోపికలందరు గుమిగూడి.
దీని అవతారికని ఇస్తే ఈ వ్రతంలో చేరడానికై ఏడుగురు గోపికలు మేల్కొల్పింది ఆండాళ్ అమ్మవారు ఇప్పటికీ. ఇక 8వ గోపికను
నోచెడు స్థలమును నపుడే చేరిరి నిదురను నీవేయున్నావు.
మేల్కొల్పడానికి ప్రయత్నిస్తున్నది. ఈమె నేత్ర సౌందర్య సౌభాగ్యం కలిగినది. తన నేత్ర సౌందర్యాన్ని అనుభవించడానికై శ్రీకృష్ణుడే తన వద్దకు వస్తాడన్న పూర్తి విశ్వాసంతో ఉండి ఉదాసీన వైఖరిని అనుసరిస్తున్నది ఈ గోపిక.
అదిగో చూడుము చుక్కై మొలిచెను గురుడును నపుడే కృంకిడియన్. పక్షులు గూడులు కూయుచునున్నవి లేవవే పంకజదళనయన.
ఆ భావంతో నిద్రిస్తున్న ఈమెను గోపికలందరూ గోదాదేవితో కలిసి మేల్కొల్పుతున్నారు.
లోపలి వెలుపలి తాపము తీరగ గోపాలునితో గూడుకొని జలకములాడక ఏలనే కోమలి బేలై నిదురలోనున్నావు.
క్రిందటి బాలికలు ఎవరికిష్టమైన రీతిని శ్రీకృష్ణుని చేష్టలను, శ్రీరాముని గుణగణాలను కీర్తించారు. కానీ ఊరివారు రేపల్లెలో కృష్ణ కీర్తనమే గాని శ్రీరామ సంకీర్తనం చేయకూడదని అన్నారు.
దొంగ పిల్లవలె నొంటిగా నీవే కృష్ణుని గూడుట మానుకొని.
శ్రీరాముడు గొప్పవాడైనప్పటికీ ఇక్కడ మాత్రం కృష్ణ సంకీర్తనమే జరగాలన్నారు. శ్రీకృష్ణుడు మనకు ఆరాధ్య దైవం అన్నారు.
కళ్ళ కపటములు లేక అందరము కలియుచునాడెడు శుభదినము.
పెద్దలు క్షీరసాగరంలో శయనించి ఉన్న శ్రీమన్నారాయణుడు అవసరార్థము అనేక అవతారాలు ఎత్తిన లోకాలను రక్షించాడని, శ్రీరామకృష్ణులకు భేదము ఏమాత్రం లేదు, వీరిద్దరూ అభేద్యులు, నామరూపాలు వేరైనా తత్వం ఒకటేనని వారు నిరూపణ చేశారు కూడా.
కోరికలెల్లను కొల్లగ నీనుట కాలవాలమే మనం నోము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవిందా.
అప్పుడు గోపికలందరూ తమ అజ్ఞానాన్ని తొలగించుకొని శ్రీరామకృష్ణుల నామ సంకీర్తనం చేశారు. నిద్రిస్తున్న గోపికలను మేల్కొల్పారు. తనను గుర్తించిన వాణ్ణి భగవంతుడు శిరస్సు ధరిస్తాడు అని ఆండాల్ తల్లి తన చెలికత్తెలతో చెప్పింది. ఆండాల్ తిరువడిగలే శరణం. 13వది. పుள்ளின் வாய் கீண்டானை போல்லா அரக்கனை கிள்ளி களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவைக்களம் புக்கார் வெள்ளி எருந்து வியாரம் உறங்கித்து புள்ளம் சிலம்பின் காண் போதரி கனினாய் குள்ள குளிர குடைந்து நீராடாதே பள்ளிக்கு டத்தையோ பாவாய் நீ நன்னாளால் கள்ளம் తవిరుందు కలందు ఏలోర్ ఎంబావే. దీని అర్థం ఏంటంటే ఒక్కొక్క గోపబాలిక లేవుతూ మనలో ఒక్కొక్క విలక్షణమైన జ్ఞానాన్ని కలిగిస్తుంది ఆండాళ్ తల్లి. అందరినీ చిలిపితనంతో ఏడిపిస్తూ ఆనందిస్తున్న శ్రీకృష్ణన్న అని పాడదాం అంటూ నిన్న గోకులంలో రామనామం పాడారు. దానితో గోకులం అంతా కలకలం మొదలైంది. కొంతమంది రాముడే సరి అని, మరికొందరు లేదు కృష్ణుడే సరి అని రెండు జట్టులుగా విడిపోయారు. వారి అల్లరి విని ఒక పెద్దావిడ అక్కడికి వచ్చి వారి మధ్య నిలిచి వాళ్ళకు ఒక విషయం చెప్పింది.
నేను ఒకరోజు యశోదమ్మ ఇంటికి వెళితే అక్కడ ఆమె శ్రీకృష్ణుడిని కథ చెబుతూ పడుకోబెడుతుంది. అనగనగా రాముడు భార్య సీత వాళ్ళు అడవిలో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోయాడు అని యశోదమ్మ చెప్పిన వెంటనే కృష్ణుడు లేచి సౌమిత్రే ధనుహు అని అరిచాడు. ఆ తల్లికేమీ అర్థం కాక కంగారు పడిపోయింది. మరి కృష్ణుడు ఎందుకు లక్ష్మణుణ్ణి ధనుస్సు తెమ్మని పిలిచాడు? ఎందుకంటే ఆయనే రాముడు కాబట్టి. అప్పుడుండే అవసరాల కోసం రాముడిగా వచ్చాడు, ఇప్పుడుండే అవసరాల కోసం అదే తత్వం కృష్ణుడై వచ్చాడు. ఆయన వేరు ఈయన వేరు కాదు అంటూ గోపబాలికలకు సర్ది చెప్పింది ఆ పెద్దావిడ. ఇక కలిసికట్టుగా మరొక గోప బాలికను లేపడం ప్రారంభించారు అందరూ అండాల్ తల్లితో కలిసి. కృష్ణుడి జట్టు వారు పులిన్ వాయ కిండానై ఒకనాడు కొంగవేషంలో ఉన్న బకాసురుడి మూతిని చీల్చి పారవేశాడు శ్రీకృష్ణుడు అన్నారు. అంతలో రాముని జట్టు వారు పొల్లా అరక్కనై రావణాసురుడిని గిల్లి పారవేశాడు రాముడు అన్నారు. కిల్లిక్క లైందానై కీర్తిమై పాడిపోయ్ అన్నారు. ఇలా స్వామిని కళ్యాణ గుణాలను పాడుకుంటూ అంతా బయలుదేరారు. పిళ్ళైగల్ ఎల్లారు గోపబాలికలందరూ పావైక్కళం పుక్కార్ వ్రతం కోసం నిర్ణయం చేసుకున్న స్థలానికి వెళ్ళారు అని లోపల గోపబాలికతో చెప్పింది ఆండాల్ తల్లి. లోపల గోపబాలిక వాళ్ళంతా చిన్నపిల్లలు కదా తొందరపడుతున్నారు, ఇంకా తెల్లవారలేదు అన్నట్లుంది, వీళ్ళు తెల్లవారడాన్ని సూచించే గుర్తులు చెప్తున్నారు. వెళ్ళి ఎరుందు శుక్రోదయం అయింది. వియారం అంటే బృహస్పతి ఉరంగిత్తు అస్తమిస్తోంది, బృహస్పతి నక్షత్రం అస్తమిస్తోంది, శుక్ర నక్షత్రం ఉదయించింది అని గుర్తులు చెప్పారు. మనం ఇంతవరకు భగవంతుడిని చేరలేకపోయామంటే మనలో ఉండే వ్యతిరేక్త భావనలే అవరోధంగా ఉన్నాయి. ఇప్పుడు అవి అస్తమించిన ప్రేమ భావనలను ఉదయిస్తున్నాయి. అందుకని భగవంతుడిని చేరడానికై ఇది సరియైన సమయం. పుళ్ళుం శిలంబిన కాణ్ పక్షులు మాటలాడుకుంటున్నాయి. పోదరి కన్ని నాయ్ తుమ్మిద వాలిన పుష్పం వంటి కళ్ళు కలదాన తనను గుర్తించిన వాణ్ణి భగవంతుడు శిరస్సును ధరిస్తాడు. అందుకే లోపల ఉండే గోపబాలిక తను వెళ్ళడం ఏంటి, కృష్ణుడే తన దగ్గరకు రాని అంటూ పెద్దగా పట్టించుకోవడం లేదు. కుళ్ళ కుళ్ళిర చల్ల చల్లటి ఆ నీటిలో కుడైందు నిండా మునిగి నీరాడాదే. అవగాహన స్నానం మనం చేయాలి కదా, లేకుంటే శ్రీకృష్ణుడి ఎడబాటు మన విరహాగ్నిగా మనల్ని దహించి వేస్తుంది. పల్లిక్కి డత్తయో ఇంకా పడుకుని ఉన్నావా పావాయ్ ముగ్ధత కలిగిన దానా.
నీ నన్నాళాల్ సమయం అయిపోయింది. కళ్ళం తవి విరుందు కలంద్, మాకు చెందాల్సిన నీవు మమ్మల్ని దూరం చేసుకోవద్దు, మాతో కలుపు అంటూ అందరూ ఆ గోపబాలికను లేపి తమలో చేర్చుకున్నారు. ఇక మార్గశిరం తిరువాచకం. మాణిక్య వాచకర్ తిరుంబావై చిదంబర నటేశ్వర స్వామిని కీర్తించవలసిన 12వ పాశురం. ఆర్త పిరివి ముయల్ కిడునాం ఆடும் తీర్థన్ నల్ తిర్లై చిట్రంబల్లతే తీ ఆடும் కూత్తన్ ఇవ్వానుంకల వలయముం ఎల్లోముం కాత్తుం పడైత్తుం కరం విళైమాడి వార్తయ్యం వేసి వత్తైతి లంబవార్ కలైగల్ అర్చు అరవం సెయ్య అణికుళల్ మేకి వండు జర్ద పూర్తికలం పోయై కుడైల్లు ఉడైయాన్ పాన్ పాదం ఏత్తి ఇరుం ఏనై నీ ఆడు ఏల్ ఊర్ ఎంబావాయ్. దీని అర్థం ఏంటంటే భవభయాలన్నీ నశించేటట్లు పరిశుద్ధుడు, తీర్థకరుడు, మేలైన తిల్లయి చిదంబరంలో చేతిలో అగ్నితో తాండవమాడే నటరాజును స్తుతిస్తూ మనం భక్తి శ్రద్ధలతో ఆనందంగా జలకాలాడుతున్నాం. పంచభూతాలన్నింటినీ సృష్టించి రక్షించి లయింపచేసే శక్తిని ఆటగా ఆడుకుంటున్న అతని కీర్తిని పొగుడుతున్నాము. చేతి గాజులు గలగలమని సవ్వడి చేస్తుండగా, నడుముకు గల వడ్డాణాల చిరుగంటలు గంభీరంగా మ్రోగుతుండగా, అందమైన కురులపై తుమ్మెదలు జూంకారం చేస్తుండగా, తామర పూలతో నిండిన కొలనులో మునుగుతూ పరమశివుని పసిడి పాదార విందాలను ఎదలో తలుస్తూ కీర్తిస్తూ పాడుతున్నాము. మేలుకో చెలి అని పాడుతున్నారు. ఈ వీడియోలో ఇప్పుడు మాణిక్య వాచకర్ తిరువెంబావై చిదంబరం నటరాజేశ్వరుడిని కీర్తించవలసిన 13వ పాశురం గురించి తెలుసుకుందాం, భావాన్ని తెలుసుకుందాం. పైంగువలై కార్ మలరార్ శంకమంపై పోదాల్ అంగుం కురుగు ఇసత్తాల్ పిన్నుం అరవత్తాల్ తంగల్ మలం కழுవార్ వండు సార్త వినాల్ ఎంగల్ పిరాట్టిயும் ఎంకొనుం పెండ్రు ఇసైంద నుండుగు మడులిల్ పుగపాడు పాయందు నం శంఖ సిలంబసిలంబు కలందు ఆర్య కొంగైగల్ పారాగ కుడయ్యుం పునర్పొంగ పంగయం పూంపునల్ పాయందు ఆడు ఏల్ ఓ ఎంబావాయ్. ఈ పాశం యొక్క 13వ పాశం యొక్క అర్థాన్ని ఏంటంటే, నల్లని కలువలతోనూ ఎర్రని తామరలతోనూ కొలను నిండి ఉండగా అందమైన కొంగలు మెలికలు తిరుగుతూ సర్పాలు శరీర మాలిన్యాన్ని తొలగించుకోవడానికి వచ్చిన భక్తులతో నిండుగా ఉంది. అందువలన ఆ కొలను శివశక్తి స్వరూపంగా కనిపిస్తుంది. అంతమంది చేరికతో పొంగి ఉన్న ఆ తటాకంలో దిగి మునిగి మన గాజులు గలగలమనగా, పాదమంజీరాలు మ్రోగగా, ఆ ఆనందంలో ఉత్సాహంలో పాలెండ్లు పొంగగా మనం మునిగి స్నానమాడడం వలన మరింత పొంగుతుంది. తామరలు వికసించి ఉన్న ఆధ్యాత్మిక కులంలో ఎగిరి దూకి స్నానమాడదాం రా చెల్లి అని దీని భావం అన్నమాట.
13వ పాశురం పాట పుల్లిన్బాయ్, పాడినవారు బాచరాజు ప్రభాకర్ రావు. మన నేత్రముల అందము చూచి ఆ కృష్ణుడు తానే వచ్చును అని పరుండి ఉండిన ఒకతను మేలుకొల్పుట. కొంగ రూపమున నున్న రక్కసుని కృంగగజీల్చిన బాలకుని క్రూర రాక్షసుల గోటన్మీటిన భీకర శుభకర రాఘవుని భక్తితో బాడుచు బయలుదేరితిమి గోపికలందరు గుమిగూడి నోచెడు స్థలమును నపుడే చేరిరి నిదురను నీవేయున్నావు. అదిగో చూడుము చుక్కై మొలిచెను గురుడును నపుడే కృంకిడియన్ పక్షులు గూడులు కూయుచునున్నవి లేవవే పంకజదళనయన. లోపలి వెలుపలి తాపము దీరగ గోపాలునితో గూడుకొని జలకములాడక ఏలనే కోమలి బేలై నిదురలోనున్నావు. దొంగ పిల్లవలె నొంటిగ నీవే కృష్ణుని గూడుట మానుకొని కళ్ళ కపటములు లేక అందరము కలియుచునాడెడు శుభదినము. రా కోరికలెల్లను కొల్లగ నీనుట కాలవాలమే మనం నోము. రాధారమణ ముకుంద మురారే మోహన మురళీ గోవిందా.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.